హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఇవాళ అయితే మా అవుటింగ్ బ్లాగ్ చూసేసేయండి. ఏంటది వీళ్ళు ఎప్పుడు చూసినా బయటకే వెళ్తూ ఉంటారు, మామూలుగా వీళ్ళు ఏం వర్క్ చేయరా, అబ్రాడ్కి వీళ్ళు బయటకు వెళ్ళడానికి తిరగడానికి మాత్రమే వెళ్ళారా, లేదా మామూలుగా ఆఫీసు ఏదన్నా వర్క్ కూడా చేసుకుంటారా అన్న మీకు డౌట్ రావచ్చు. అలా ఏం లేదండి, మాకు వీక్లీ వన్ ఆఫ్ మాత్రమే ఉంటుంది, ఒక రోజు మాత్రమే హాలిడే ఉంటుంది. అలా హాలిడే ఉన్నప్పుడు మాత్రమే మాకు ఏదన్నా వర్క్ ఉంటే అలా బయటకు వెళ్ళి చూసుకొని వస్తాము. ఇదైతే లండన్ సూక్ అంటారు, షువైక్లో ఉంటుంది, కువైట్లో. ఇక్కడైతే ఇవన్నీ కనిపిస్తున్నాయి కదా, అవన్నీ కూడా ఖర్జూరం షాపులే. ఇక్కడైతే క్వాలిటీ అనేది చాలా బాగుంటుంది, హోల్సేల్ అన్నమాట. మీరు అనుకోవచ్చు, కువైట్లో ఉన్న వాళ్ళకైతే ఆల్రెడీ తెలుసు, ఇంటి దగ్గర ఉన్న వాళ్ళు అనుకోవచ్చు ఖర్జూరం కొనాలంటే ఇక్కడికే వెళ్ళాలా, ఇంకెక్కడా దొరకదా అని. అలా ఏం కాదండి, సూపర్ మార్కెట్స్లో కూడా అన్ని సూపర్ మార్కెట్స్లో దొరుకుతాయి. కాకపోతే ఏంటంటే అక్కడ ఫిక్స్డ్ ప్రైజెస్ ఉంటాయి. మనం ఇంటి దగ్గర డిమార్ట్, రిలయన్స్ అలా ఎలా అయితే వెళ్తామో అలా అన్నమాట. ఇక్కడ హోల్సేల్లో అయితే మామూలుగా మనకు నచ్చినవి తీసుకోవచ్చు, కావాలంటే కొద్దిగా మనం ఇంటికాడ బార్గెన్ చేస్తాం కదా, అలా కూడా కొద్దిగా తగ్గిస్తారన్నమాట. ఇంకా మనకైతే తెలిసిందే కదా, మన ఇండియన్స్ ప్రైజెస్ ఎక్కడైనా తగ్గుతాయి అని అంటే మనం అక్కడ వదులుతామా? అలా అని ఇక్కడ మరీ అంత చీప్ ఏం కాదండి. ఇక్కడ కువైట్లో ఖర్జూరం ఎక్కువ పండుతూ ఉన్నా కూడా ఇక్కడైతే కాస్ట్ అయితే ఎక్కువ ఉంటాయి. కాకపోతే మన ఇండియాతో ప్రైజెస్తో పోలిస్తే ఇక్కడ బెటరే అనిపించింది. ఎందుకంటే లాస్ట్ వెకేషన్ ఇంటికి వచ్చినప్పుడు చూస్తుంటే నాకైతే ప్రైజెస్ మరీ హై అనిపించినాయి. క్వాలిటీ కూడా నాకు ఇక్కడ ఉన్నంత అంతలా అనిపించలేదు. ఎందుకంటే ఇక్కడ ఖర్జూరం అనేది విరివిగా పండుతుంది కాబట్టి సౌదీ నుంచి కూడా ఇంపోర్ట్ చేసుకుంటారు. ఇక్కడే కొద్దిగా క్వాలిటీ బాగుంటుంది, ఇంకా ప్రైజెస్ కూడా రీజనబుల్గా ఉంటాయి మన ఇండియా ప్రైజెస్తో పోలిస్తే. చూస్తున్నారు, మామూలుగా మనం అక్కడ టెస్టింగ్కి మామూలుగా మనం తిని కూడా చూడొచ్చు, టేస్ట్ ఎలా ఉంది, ఏదైతే తీసుకుందామా అని. చూసారు కదా, హోల్సేల్ లాగా మామూలుగా అక్కడ వాటిలో వేసి అయితే అమ్ముతూ ఉంటారు. వాళ్ళైతే షాప్లోకి వెళ్ళిన వెంటనే welcome treat లాగా మా ఆయనకి నాకు అయితే గవ్వ ఇచ్చారు. గవ్వ అంటే ఏంటో కాదండి, ఇక్కడ మనం టీ తాగుతాం కదా అలానే, కాకపోతే టీ లాగా పెద్ద పెద్ద లోటాలుగా తాగరు. గవ్వ అంటే చిన్న చిన్న కప్పులకి అలానే తాగుతారనమాట. మామూలుగా కువైటీస్ అయితే గవ్వ తాగినప్పుడు ఇలా డేట్స్ అలా కాంబినేషన్ లాగా బాగా తింటారనమాట, బిస్కెట్స్ అలా చాలా బాగుంటుంది గవ్వ, హెల్త్కి కూడా చాలా మంచిది. చూస్తున్నారు మా ఆయన ఏది తీసుకుందామా అని. ప్రైజెస్ అయితే మామూలుగా చెప్తే మన ఇండియన్ రూపీస్లో చెప్తే మీరైతే హై అనే అనుకోవచ్చు, కాకపోతే క్వాలిటీ అయితే చాలా బాగుంది. అక్కడ కనిపిస్తుంది కదా నేను తీసుకుంటుంది, అదైతే 3.5 దినార్ వేశారు. అంటే మన ఇండియన్ రూపీస్లో 965 అలా పడుతుంది. మాకైతే ఆఫర్కి ఇచ్చారు, ఒక నూస్ దినార్ మాత్రమే తగ్గించాడు. నూస్ దినార్ అంటే ఏంటో కాదు, హాఫ్ కేడీ అనమాట. ఒక కేడీకి 2 హాఫ్ కేడీలు అంటే మనకు 825 రూపీస్ అలా పడ్డది అనమాట. 960 రూపీస్ది 825 రూపీస్కి అలా ఇచ్చాడు. ఆ అన్న అయితే చెప్తున్నాడు మామూలుగా, ఇది చూస్తున్నారు కదా మస్డోల్ 4 కేడీ అని వేశాడు కదా, అదైతే సౌదీది. ఇది తీసుకుందామా అని చూసాము, క్వాలిటీ ఎక్కువ ఉంది, చాలా బాగుంది అని. కాకపోతే అన్న ఏం చెప్పారంటే మామూలు కార్గోలో వేసేదానికైతే కొద్దిగా కవర్లో ప్యాక్ చేసినప్పుడు అది అంతగా బాగుండదు, దాని బదులు అదే తీసుకోండి అని సజెస్ట్ చేశారు. మనకంటే వాళ్ళకే ఎక్కువ తెలుసు కదా, సో సజెషన్ ఫాలో అయిపోయాము. అదైతే వద్దనుకొని ఇక్కడైతే మామూలుగా 3 కేడీకి అయితే ఇది తీసుకున్నాము, 1 కిలో తీసుకున్నాము.
మేమైతే రెండు వెరైటీస్ ఈచ్ వన్ 1 కిలో అయితే తీసేసుకున్నాము. చూస్తున్నారు కదా, ఇక్కడైతే ఈచ్ స్టేజ్ ఖర్జూరం అయితే మీరు చూడొచ్చు. ఫస్ట్ ఇది దోరగా ఉన్నప్పుడు, కొద్దిగా మాగిన తర్వాత అలా అయితే ఇప్పుడు మామూలుగా ఖర్జూరం సీజన్ అన్నమాట. సో పచ్చివి కూడా ఉన్నాయి. మనకైతే ఇవి దోరగా ఉన్న ఖర్జూరం అయితే ఎలా ఉంటుందంటే మన ఇంటి దగ్గర ఈతకాయలు ఉంటాయి కదా, సేమ్ అలానే అనిపిస్తుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దూరమైనా కూడా మరి అంత దోరగా ఉన్నప్పుడు అయితే అంత ఒగరు లేకుండా టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. నాకైతే బాగా నచ్చుతుంది. చూసారు కదా, ఉప్పు శనుగుల్లాగా ఇక్కడ కూడా అమ్ముతున్నారు మిక్చరు. అలాగే మన ఇంటి దగ్గర అయితే ఎలా అయితే దొరుకుతాయో అలా ఇలా ఇక్కడ కూడా ఉంటాయన్నమాట. ఫైనల్గా మన వీడియో అయితే ఎండ్కి వచ్చేసింది. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.